భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో దుర్గమ్మ ఈరోజు ఈ విధంగా అంటూ ఉన్నారు. పిచ్చి తల్లి, ఎందుకిలా అతిగా ఆలోచిస్తున్నావు? ఇదిగో నా సమాధానం. ఈరోజు ఈ సందేశం విని నీ మనసును కాస్త ఆనందంగా ఉంచుకోమ్మా అని దుర్గమ్మ ఈరోజు తన బిడ్డల కోసం ఈ సందేశాన్ని అయితే పంపించారండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ సందేశం విని ఈరోజు అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గమ్మ ఇచ్చే సందేశం ఏంటో తెలుసుకుందాం. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకిచ్చే సందేశం గురించి, మనసు ఎంత బాధపడిపోతూ ఉందో నాకు బాగా తెలుసు బిడ్డ. నీ మనసుకి గల కారణం ఏంటో, నీ మనసు ఈ విధంగా బాధపడడానికి గల కారణాలు ఏమిటో నాకు తెలుసు. అసలు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపావో ఒంటరిగా ఆకాశం వైపు నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి ప్రతి బాధ గురించి నాకు ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ ఒక్కసారైనా నా గురించి పట్టించుకుంటున్నావా? అసలు నువ్వు ఉన్నావా? ఉంటే నాకు ఈ సమస్యలేంటి? నువ్వు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు ఎందుకు వెంటాడుతున్నాయి నన్ను పదే పదే అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు జవాబు తప్పకుండా ఇస్తాను చూడు. నీ గెలుపు అనేది ఎలా ఉండబోతుందో తెలుసుకో. అందరికీ కూడా ఆదర్శం కాబోతుంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు కాస్త ఒంటరిగానే చేయాల్సి ఉంటుంది. చూడు, కొన్ని రోజులు మాత్రమే ఈ కష్టాలన్నీ కూడా కాసేపు కరిగిపోయేటువంటి మబ్బు మంచులా నీ కష్టాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఓపికతో ఉండు. అలాగే నిన్ను వాడుకున్నోళ్లకు కూడా నువ్వు వే వేడుకునేటువంటి పరిస్థితికి తీసుకొస్తావు. కాబట్టి చాలా రోజుల నుంచి ఇదేగా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. నిన్ను నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని మరీ అడిగావు కదా, ఇదే జరగబోతుంది. చూడు, నువ్వు దేని గురించి కూడా మా వ్యంగ్యంగా అలాగే అవసరం లేదు. అలాగే అతి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కుటుంబ బరువును, బాధ్యతను నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నాకు బాగా తెలుసు. ఈ విధంగా అయితే ఇవన్నీ కూడా నువ్వు ఏ విధంగా మోస్తున్నావో నాకు బాగా తెలుసు. ఏ విధంగా అయితే ఒక మగవాడు కుటుంబ బరువును, బాధ్యతల నుంచి ఆలోచిస్తూ అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ నిర్ణయాలైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితులను బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాలకు కూడా నీకు ఇష్ట ఇష్టాలన్నింటినీ కూడా చంపుకొని వదిలేసుకొని ఉంటారో అలా నువ్వు కూడా మౌన పోరాటం చేస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నీకు నువ్వే ఒక పెద్ద మూల స్తంభం. మరి అందరి గురించి కూడా నువ్వే పట్టించుకుంటున్నావు, కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరే అని బాధపడుతున్నావు కదా. అలాగైతే నువ్వు కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ నిర్ణయాలైనా కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితులను బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాలను కూడా వారి మనసులో చంపుకొని వారి ఇష్ట ఇష్టానుసారాలన్నీ కూడా వదిలేసుకుని ఉంటారో అలా నువ్వు కూడా మౌన పోరాటం చేస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా నువ్వు మారి ఉన్నావు. అందరి గురించి కూడా నాకు నువ్వే పట్టించుకుంటున్నావు, కానీ నీ గురించి పట్టించుకునేందుకు వాళ్ళు లేరు అని బాధపడుతున్నావు కదా. అలాగే నీకేం కావాలి అనేది నీకు ముగిసే ముందు తెలుస్తుంది, కానీ నీ గురించి ఎవ్వరికి ఏం కావాలో తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు బాగా ఈ మధ్య కాలంలో భయపడుతూ ఉన్నావు. ఎందుకో అంత భయం? ఎల్లప్పుడూ కూడా నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాను. ఇక్కడే కూర్చొని ఉన్నాను. పరుగులు పరుగులతో నా దగ్గరికి వచ్చి నేను వస్తాను దుర్గమ్మ వస్తాను అని చెప్పి నన్ను అడుగుతున్నావు. నేను నీ కోసం ఎప్పుడో వచ్చి నీ ఇంట్లో నీ మనసులో నీ ఫోటో అయితే నువ్వు ప్రతిరోజు కూడా పెట్టుకుని నాతో మాట్లాడుతూ ఉన్నావు. ఆ ఫోటోలో నేనున్నాను అని చెప్పి నువ్వు గుర్తించుతున్నావు చూడు, గుర్తించలేకపోతున్నావు. చాలా భయపడుతూ ఉన్నాను, అధైర్యపడిపోతూ ఉన్నావు. కాబట్టి ఒక్కసారి దయతో దుర్గమ్మ నువ్వు నాకు ఏదో ఒక రూపంలో తారసపడు, నువ్వు నా మాటలు విను అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ మనసులో నన్ను తలుచుకున్న చాలు, అవి నాకు వినిపిస్తాయి కదా. మంచి జరిగినప్పుడు అంతా కూడా భగవంతుని దయ అంటాం. మరి దుఃఖం కలిగినప్పుడు భగవంతుడు మొరను ఎందుకు వినటం లేదు అని చెప్పి అపోహ పడిపోతూ ఉన్నావు చూడు. అసలు ఉన్నావా లేవా అంటే ఏంటయ్యా ఏంటి, నేనేంటి లేకుండా పోవటం ఏంటి? మానవుల మనస్తత్వం అలాగే. ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా అవసరానికి వాడుకునేటువంటి వస్తువులాగా నన్ను వాడుకుంటున్నారు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. అయితే చూడు, నీతో ఉన్నటువంటి నలుగురిని సంతోషంగా పెట్టగలగాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, అప్పుడే నీ జీవితం సంతోషమయం అవుతుంది. మరి విన్నారు కదా దుర్గమ్మ చెప్పినటువంటి ఈ సందేశాన్ని తప్పకుండా అందరూ కూడా ఆలకించి అమ్మ ఆశీర్వాదాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు.